తెప్పపైకి నిమజ్జన మహోత్సవానికి వేంచేస్తూ ఉన్నది. భక్తి ప్రపత్తులతో ఆ స్వామిని అర్చించినటువంటి వాళ్ళందరికీ ఆయన ఆశీర్వదిస్తూ చక్కగా అభయహస్తాన్ని చూపుతూ మనమందరి వైపునా కూడా ఒకసారి కలియదిరిగి చూస్తూ ఆయన చూసినటువంటి వారందరికీ కూడా కష్టాలన్నీ తొలగించే విధంగా ఆశీర్వదిస్తూ మనలందరినీ కూడా సుభిక్షంగా ఉండమని తెలియచేస్తూ ఈ సంవత్సరం అంతా మీకు సుఖ సంతోషాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండుగాక అని ఆశీర్వదించి తన తల్లి ఒడిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ గంగామ తల్లి ఒడిలోకి ప్రవేశించడానికి పెదతెప్పపై వేంచేస్తూ ఉన్నాడు. అక్కడ ఆ స్వామిని అందరూ ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే మన యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మరియు గణపతికి కానీ శివునికి కానీ మనకు శివునికి అభిషేకం చేస్తే చాలా సంతోషం. అభిషేక ప్రియో శివ అని చెప్తాం. అదేవిధంగానే విష్ణుమూర్తి అయితే అలంకార ప్రియో విష్ణు అని చెప్తాం. అదేవిధంగానే గణపతికి తర్పణ ప్రియుడు, ఆయనకు బెల్లం నీళ్లు అంటే గుడ ఉదకం, ఆ యొక్క బెల్ నీళ్ళల్లో కొంచెం బెల్లపొడక వేసేసి ఆ బెల్లం నీళ్లు ఆయనకు తర్పణం ఇచ్చినట్టయితే చాలా సంతోషపడి.
అటువైపు ఏబీవీపీ ఘాట్లో కార్యకర్తలు నిమజ్జనము దిగ్విజయంగా పూర్తి చేశారు. దాదాపుగా అక్కడ ఒక రెండు వందల యాభై విగ్రహాలు వారు నిమజ్జనం చేశామని తెలియజేస్తున్నారు. కార్యకర్తలందరికీ కూడా అభినందనలు. ఒకసారి అందరూ ఇక్కడ మెయిన్ ఘాట్ వైపు వచ్చి వెళ్తే బాగుంటుంది, అక్కడ కార్యకర్తలందరూ కూడా.
బుధవారపేట నుండి వచ్చినటువంటి వడ్డే సాయి అనేటువంటి అబ్బాయి తప్పిపోయినాడు, నిన్న రాత్రి నుంచి కనపడలేదట. బాబు ఇక్కడ ఎక్కడన్నా ఈ ప్రాంగణంలో ఎక్కడన్నా ఉంటే నువ్వు మీ నాన్నగారు ఇక్కడికి వచ్చినారు, నువ్వు బ్రహ్మంగారి మఠం వాకిలి దగ్గర ఉండవలసిందిగా మనవి. వడ్డెగేరు వడ్డే సాయి బుధవారపేట అబ్బాయి నిన్న రాత్రి నుండి కనపడడం లేదు అని చెప్తున్నాడు. దయచేసి బాబు నువ్వు ఈ ప్రాంగణంలో ఉంటావు తప్పకుండా, ఇక్కడికి వచ్చేసేసి మీ నాన్నగారిని కలవలసిందిగా మనవి. శివుడికి అభిషేకం చేస్తే చాలా ప్రీతిపాత్రం అని చెప్తున్నారు. ఎలా? ఆవు పాలతో ఆయనకు అభిషేకం చేసినట్టయితే సర్వ సౌఖ్యాలు కలుగుతాయట. ఆవు పెరుగుతో చేస్తే ఆరోగ్యము, బలము, యశస్సులు లభిస్తాయి.
అదేవిధంగానే ఆవు నెయ్యితో స్వామికి అభిషేకం చేస్తే ఐశ్వర్య వృద్ధి కలుగుతుందట. అదేవిధంగానే పంచదారతో అభిషేకం చేస్తే దుఃఖ నాశనం జరుగుతుంది. అదేవిధంగానే భస్మంతో, భస్మ జలంతో స్వామికి మనం అభిషేకం చేసినట్టయితే మహాపాపహరం అని చెప్తున్నారు. అదేవిధంగానే కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసినట్టయితే సర్వ సంపదలు వృద్ధి చెందుతాయి. అదేవిధంగానే సువర్ణ జలముతో, అంటే బంగారు నీళ్లతో, అంటే బంగారం నీళ్లుగా మార్చడమే కాదు, నీళ్లలో ఒక బంగారు వస్తువు వేసి ఆ నీళ్లతో అభిషేకం చేసినట్టయితే దరిద్ర నాశనం కలుగుతుంది. అదేవిధంగానే అన్నముతో కూడా స్వామివారిని అభిషేకం చేసేటువంటి పద్ధతి ఉంది. ఆ విధంగా చేసినట్టయితే రాజ్యప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగానే కస్తూరి జలంతో స్వామివారిని అభిషేకం చేసినట్టయితే చక్రవర్తిత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా పసుపు నీళ్లతో అభిషేకం చేసినట్టయితే సౌభాగ్య మంగళప్రదం. అదేవిధంగానే ఇక్షురసం అంటే చెరుకు రసంతో అభిషేకం చేసినట్టయితే ధన సంపద, సుగంధోదకంతో స్వామివారిని అభిషేకిస్తే పుత్రలాభం, బిల్వ జలముతో స్వామివారిని అభిషేకం చేస్తే భోగ భాగ్యాలు, గంగా జలంతో స్వామివారిని అభిషేకం చేసినట్టయితే కైలాస ప్రాప్తి, పంచామృత అభిషేకం సకల రోగ దోష నివారణం. కాబట్టి స్వామివారిని అని ఏ విధంగా అయినా కూడా అభిషేకం చేసినట్టయితే మన యొక్క సర్వ కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయని మనము గమనించాలి. చాలా జాగ్రత్తగా మహాగణపతిని నిమజ్జనం చేయవలసిందిగా కార్యకర్తలకు విజ్ఞప్తి. చాలా జాగ్రత్తగా ఆ వరసిద్ధి వినాయక స్వామిని తన తల్లి ఒడిలోకి సాగనంపండి. గంగామ్మ తల్లి ఒడిలోకి వరసిద్ధి వినాయక స్వామి బయలుదేరుటకు వేంచేసి ఉన్నాడు. తెప్పపై ఆ స్వామి నిమజ్జనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు మన కార్యకర్తలు.
జై బలో గణేష్ మహారాజుకు. అతి భారీ విగ్రహం.